ఈరోజు నేను చాలా సింపుల్ అండ్ tasty గా mutton curry ఎలా చేయాలో చూపిస్తాను. జనరల్‌గా అందరు చేసే ప్రాసెసే, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ వస్తుంది. సో, ఒక్కసారి నా వీడియో చూసి ట్రై చేయండి. చాలా బాగుంటుంది టేస్ట్ వైజ్. ఇక్కడ నేను ఆనియన్స్ కట్టర్ మాత్రమే ఎందుకు వాడుతున్నానంటే, ఎంత సన్నగా తరుముకుంటే అంత గ్రేవీ చిక్కగా వస్తుందన్నమాట. అండ్ పచ్చిమిర్చి, పుదీనా కూడా అంతే సన్నగా తరుక్కొని వేస్తున్నాను. తర్వాత అల్లం ఎల్లిగడ్డ ఇంకా పసుపు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత mutton వేయాలి. అంతే, ఇంకా ఎక్స్ట్రా ఏం యాడ్ చేయొద్దు. mutton ఇలా ఆయిల్లోనే అట్లీస్ట్ మనం ఒక ట్వంటీ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత నూనె పైకి తేలుతూ ఉన్నప్పుడు మీకు కావాల్సినంత కారం, ఉప్పు వేసుకోవాలి. అండ్ కారం మంచిగానే వేసుకోండి. నాన్ వెజ్లో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం ఒక టూ మినిట్స్ మళ్ళీ ఫ్రై చేసి ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. అంటే వన్ కేజీ మటన్కి నేను టూ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. ఇక్కడ ఒక thirty to forty minutes medium ఫ్లేమ్లో మంచిగా ఉడకనివ్వాలి. హై ఫ్లేమ్ పెట్టొద్దు, ఎందుకంటే హై ఫ్లేమ్ పెడితే బయట ఉడికినట్టు అనిపిస్తుంది కానీ లోపల ఉడకదు. ఆ తర్వాత నూనె పైకి తేలుతున్నప్పుడు గరం మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే అయిపోతుంది. Simple tasty mutton curry. Subscribe to my channel. Thank you.